ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురుచూసి మోసపోయే కన్నా తమ సమస్యలను తామే పరిష్కరించుకుందామని, పట్టభద్రుల పక్షాన తాను నిలబడి ప్రతి సమస్యపై పోరాడడానికి సిద్ధమని లెక్చరర్స్ రాష్ట్ర కన్వీనర్ పోకల నాగయ్య అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాను పోటీ చేస్తున్నానని, తాను ఉద్యోగ నిరుద్యోగ పట్టభద్రుల పక్షాన నిలబడి సమస్యల సాధనలో వీలైతే ప్రభుత్వంతో పోరాడడానికి సిద్ధమని, అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, తనని ఆదరించి తనకు మొదటి ప్రాధాన్యతను ఇచ్చి ఎమ్మెల్సీగా గెలిపించాలని కోరారు. తనను ఆదరిస్తున్న ఎల్ఐసి ఏజెంట్ బృందానికి, ఇంకా టీచర్స్, లెక్చరర్స్, నిరుద్యోగ పట్టభద్రులందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ లెక్చరర్స్ ఫోరం నాయకులు గుప్తా, పావని శ్రీనివాస్, పానుగంటి కేశవరెడ్డి, పత్తి రాజిరెడ్డి, ఆవుల రాజేష్ యాదవ్, కండే రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
పట్టభద్రుల మిత్రులందరికీ నా పేరు పోకల నాగయ్య, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నా. ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ బరిలో నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఈ గోదావరి గని ప్రాంతంలో పది సంవత్సరాలు అధ్యాపకుడిగా పనిచేసిన, కాలనీలో నాలుగు సంవత్సరాలు ప్రిన్సిపల్గా పనిచేసిన, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా అధ్యాపకుడిగా పనిచేస్తున్నా. అధ్యాపకుడిగా కాకుండా అధ్యాపకుల సమస్యలపైన పోరాడుతూ వచ్చిన. గత రెండు పర్యాయాలు చూసుకుంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఎమ్మెల్సీలుగా, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీలుగా మేము సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది. వారు మా నిరుద్యోగ ప్రైవేట్ ఉపాధ్యాయ అధ్యాపకుల పక్షాన వారు చేసింది కూడా ఏమీ లేదు. కాబట్టి మాకు మేమే ముందుండి నిలబడి మా సమస్యలపైన మేమే పోరాడదామనే ఉద్దేశంతో అన్ని సంఘాలతో చర్చించి మేము ముందుకు రావడం జరుగుతుంది. గ్రాడ్యుయేట్స్ గతంలో మన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ సంబంధించి ఓటర్ నమోదు కార్యక్రమం జరిగింది. కానీ మళ్ళీ పాత వాళ్ళు కూడా మనం ఎన్రోల్మెంట్ చేసుకోవాలి ఖచ్చితంగా. ప్రతి ఒక్కరు కూడా ఓటును ఉపయోగించుకునే విధంగా అందరూ కూడా గ్రాడ్యుయేట్స్ అనేవాళ్ళు ఓటును నమోదు చేసుకోవాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా ప్రైవేట్ టీచర్స్, లెక్చరర్స్ మీ పక్షాన నేను మీ ప్రైవేట్ అధ్యాపకుడిగా మేము ముందుకు వస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఆదరిస్తారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నాయకుల్ని ఇంకా ఇతర కొంతమంది ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా వస్తున్నారు. కానీ కరోనా సమయంలో నలభై మంది అధ్యాపకులు చనిపోతే ఎవరు కూడా మనం ముందుకొచ్చి కూడా మాట్లాడిన చరిత్ర లేదు వాళ్ళకి. ఒక్క నాగయ్య నాగయ్య సంబంధించిన అధ్యాపక బృందం మేమే ముందుండి పోరాడినాం. ఈరోజు ఎలక్షన్లు రాగానే మేము చేస్తున్నాం మేము చేస్తున్నాం అని వస్తున్నారు. మనందరం కూడా ముఖ్యంగా నిరుద్యోగులారా, ప్రైవేటు ఉపాధ్యాయ అధ్యాపకులారా, ఉద్యోగాల కోసం కొట్లాడింది మేమే. మన ప్రైవేటు ఉపాధ్యాయ అధ్యాపకుల సమస్యలపైన పోరాడింది మన సంఘాలే. కాబట్టి మన సంఘాల నుంచి నేను ముందుకు వస్తున్నా, మీరు నన్ను ఖచ్చితంగా ఆదరించి నన్ను ముందుకు తీసుకుపోతారని నేను ఆశిస్తున్నా. ముఖ్యంగా ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఖచ్చితంగా ఆధార్ కార్డు, డిగ్రీ మెమో, తర్వాత పాస్పోర్టో, ఈ మూడు ఉంటే నా హెల్ప్లైన్కు నేను ఒక నెంబర్ ఇస్తాను. దానికి మీరు పంపిస్తే మనం ఇక్కడ ఒక బ్రా ఒక ఆఫీస్ను ఓపెన్ చేశాము. మీ అందరికీ ఫ్రీగా ఎన్రోల్మెంటు చేస్తాము. లేదు అంటే మన సెల్ ఫోన్లోనే మనం ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎన్రోల్మెంట్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.